అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పెమ్మరాజు అశ్విని గారు రచించిన తల్లి ప్రేమ. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఫ్లాట్ తలుపు చప్పుడైతే వెళ్ళి తీసింది రాధ. అత్తయ్య, వాకింగ్ అయిపోయిందా? కాఫీ తాగుతారా అని అడిగింది. రాధ అత్తగారు సుమతికి రోజు సాయంత్రం వేళ పంచవటి ఫ్లాట్స్లో వాకింగ్ ఏరియాలో వాకింగ్ చేసి కాస్త నలుగురిని పలకరించి వచ్చే అలవాటు. చిన్నప్పటి నుండి పల్లెలో అలవాటు పడ్డ ప్రాణం. అందువల్ల చుట్టూ అందరినీ పలకరిస్తూ సాయంత్రం అలా నడిచి రావడం అలవాటు చేసుకున్నారు. ఇవాళ ఎందుకో మొహం చిన్నబుచ్చుకొని ఉన్నారు సుమతి గారు. కాఫీ ఇస్తూ, ఏంటత్తయ్యా ఆరోగ్యం బాలేదా? డాక్టర్ దగ్గరికి వెళదామా? మావయ్య ఏమైనా తలంపుకొచ్చారా అంటూ భుజం మీద లాలనగా చెయ్యి వేసింది రాధ. అబ్బే అదేమీ లేదు తల్లి, మీ మామగారిని మరిస్తే కదూ గుర్తు చేసుకోవడానికి. అది కాదు, నిన్న వాకింగ్లో నిర్మలమ్మ గారని ఒక పెద్దావిడ్ని చూశా. ముగ్గుబుట్ట లాంటి జుట్టు, మన ఊరి జనం కట్టుకునేలాంటి చీర కట్టు, ముసలి ముడతలు, ఇంత వయసులో కూడా చాలా అందంగా ఉన్నారు. ఆవిడ్ని నిన్న పరిచయం చేసుకున్నా. పిల్లల్ని చూస్తూ బోలెడు మాట్లాడారు. ఇవాళ నేనెవరూ అన్నట్టు చూశారు. అదే అర్థం కాలేదు. పైగా దగ్గరికి వెళితే భయపడ్డారు. అదేదో నేను ఆవిడ్ని ఏం చేస్తానో అన్నట్టు. అదే అర్థం కాక పక్కనే ఉన్న ఆవిడ్ని అడిగా. ఆవిడ పేరు గంగా అట. ఈ నిర్మలమ్మ గారిని చూసుకునేందుకు ఆవిడతో ఉంటున్నారట. ఈ నిర్మలమ్మ గారు ఈ అపార్ట్మెంట్లు కట్టకముందు ఈ జాగాకి యజమాని. ఇద్దరు కొడుకులు ఈ స్థలాన్ని డెవలప్మెంట్కి ఇచ్చేశారట. వారి వాటాగా వచ్చిన కింద వాటాలో ఈ మధ్య ఈవిడ్ని పెట్టారు. బావున్నంత కాలం ఆవిడ చేత అన్ని సేవలు చేయించుకున్నారట. ఇప్పుడు చెరుపు మరుపు వచ్చేసరికి కోడళ్ళు చేతులెత్తేశారట. వృద్ధాశ్రమంలో వేస్తే నలుగురు నానా మాటలు అంటారని ఈ గంగని తోడుగా పెట్టి ఇక్కడ పెట్టారట. తెలివచ్చినప్పుడల్లా నా కొడుకులేరి, మనవలెక్కడా అని అడుగుతారట పాపం. ఈ వయసులో ఆవిడకేమిటి కర్మ అంటూ కళ్ళు ఒత్తుకున్నారు సుమతి గారు. ఊరుకోండి అత్తయ్య, ఇప్పుడు లోకం తీరు అలాగే ఉంది. ఎక్కడో మనలాగా కలిసి ఉండే అత్తాకోడళ్ళని చూస్తే మ్యూజియంలో వింత వస్తువుని చూసినట్టు చూస్తున్నారు. వీలున్నప్పుడల్లా వెళ్ళి ఆవిడతో కాస్త కాలం గడపండి, పెద్ద ప్రాణం హాయిగా ఉంటుంది అన్నట్టు ఆవిడకొక తొంభై ఏళ్ళుంటాయా?
ఏమీ లేదు, ఇంటి దస్తావేజుల్లో ఎక్కడో నిర్మలమ్మ వయసు ముప్పై అని రాసి ఉంది. అది దాదాపు అరవై ఏళ్ల క్రితం పట్టా పుస్తకం లేండి. ఇంతకీ మీరు రాత్రికి పలహారం ఏం చేస్తారు? దోశలు వేయనా అంటూ కాస్త విషయం మరల్చింది రాధ. సుమతి గారికి దాదాపు అరవై ఐదేళ్లు ఉంటాయి. రాధకి నలభై ఏళ్ళు. రాధ భర్త వేణు ఉడాలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. కొడుకు శ్రీకర్ ఇంజనీరింగ్ అయ్యి ఈ మధ్య ఉద్యోగంలో చేరాడు. రాధ ఇంట్లో అకౌంట్స్ కోచింగ్ ఇస్తూ ఉంటుంది. అది కాలక్షేపం కోసం, తనకి వచ్చిన సబ్జెక్టు మర్చిపోకుండా ఉండేందుకు. నెమ్మదిగా రాధ, సుమతి గారు కూడా నిర్మలమ్మ గారిని తమ ఇంట్లో సభ్యురాల్లాగా చూడసాగారు. ఇంట్లో వండినవి ఇవ్వడం, ఆవిడతో కాస్త కాలం గడపడం లాంటివి చేయసాగారు. ఒకరోజు తన స్నేహితురాలు కాత్యాయిని ఫేస్బుక్ పుణ్యమా అని మళ్ళీ కలిసింది. ఒకరి నెంబర్ ఇంకొకరు తీసుకొని కాత్యాయిని ఫోన్ చేసింది రాధకి. ఏంటి రాధా, ఎలా ఉన్నావు? ఎక్కడ ఉంటున్నావు? హైదరాబాదులోయేనా అని అడిగింది. హరే కాత్యాయిని, ఎలా ఉన్నావు? నేను హైదరాబాద్ ఏంటి నీ మొహం? నేను వైజాగ్లో స్థిరపడి ఇరవై ఏళ్ళయింది. ఇంతకీ నువ్వెక్కడుండేది? విజయవాడ లేక హైదరాబాదా అని అడిగింది. హా, ఇదివరకు విజయవాడే, ఈ మధ్య వైజాగ్ వచ్చేసాం. నా కూతురు భార్గవిని వైజాగ్ ఇచ్చాం. దాన్ని కనీసం రోజుకు ఒక్కసారైనా చూడందే ప్రాణం ఒప్పదు. అందుకే ఇక్కడికి వచ్చేసాం. ఎలాగో ఈయన వ్యాపారం ఎక్కడి నుండైనా చేసుకోవచ్చు. షేర్లు లావాదేవీలు అంటూ ఇల్లు పట్టదు. నాకేమో ఒంటరిగా బెంగొచ్చేస్తుంది. అందుకే అమ్మాయికి దగ్గరలో ఇల్లు తీసుకొని ఇక్కడే గాజువాకలో ఉంటున్నాం. ఒకసారి ఇంటికి రావే రాధా అంది. ఇద్దరు అనుకొని ఒకరోజు కాత్యాయిని ఇంటికి వెళ్ళింది రాధ. ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ ఫోటోలు చూపిస్తుంది కాత్యాయిని. ఇల్లు చాలా ఆడంబరంగా ఉంది. కూతురు అల్లుడు గురించి చెప్తూ మైమరిచిపోతుంది కాత్యాయిని. ఇంతలో రాధ కళ్ళు ఒక ఫోటో పైన పడ్డాయి. ఆ ఫోటో చూసి రాధ, ఎవరే మీ బామ్మగారా లేక అన్నయ్య గారి చుట్టాలా అని అడిగింది. కాత్యాయిని ఏదో తప్పించుకోబోయి ఇక తప్పక చెప్పింది, ఆవిడ ఎవరో కాదు మా అత్తగారు అని. ఆ ఫోటో రాధ వాళ్ళ అపార్ట్మెంట్లో ఉంటున్న నిర్మలమ్మ గారిది. మరి కాత్యాయిని, మీ అత్తగారు ఇప్పుడు ఎక్కడుంటున్నారు అని అడిగింది ఏమీ తెలియనట్టుగా. హా, మా మరిదింట్లో ఉంటుంది. నేను ఊరు మారడం కదా, అసలే పెద్దావిడ, మళ్ళీ వాతావరణం ఇబ్బంది పడకుండా అక్కడే విజయవాడలో ఉండిపోయారు.
అస్సలు రానని ఒకటే పేచి. సర్లే పెద్దావిడ్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అక్కడే ఉంచేశాం. వచ్చిన దగ్గర నుండి ఈయన ఒకటే గోల, ఏదో చిన్నపిల్లల్లాగా అమ్మా అమ్మా అని. ఆవిడో పెద్ద నస తెలుసా? దానికి తోడు ఈ మధ్య మతి స్థిమితం లేదు, బట్టలు పాడు చేసుకుంటారు అసహ్యంగా అంటూ చీత్కారంగా మొహం పెట్టింది. రాధకి కాత్యాయని అహంకారం అర్థమైంది. అనువుగాని చోట అధికుల మనరాదు అని గుర్తొచ్చి ఆగిపోయింది. సరే కాత్యాయని, నేను బయలుదేరుతాను. వచ్చే ఆదివారం ఇంట్లో రుద్రాభిషేకం చేస్తున్నాం. నువ్వు మా అన్నయ్య గారు తప్పకుండా రండి, ఇది అడ్రస్ అంటూ పిలిచి వెళ్ళిపోయింది. రాధ పిలుపుకి ఆనందంగా తన మొగుడు సుబ్బారావుని తీసుకుని రాధ ఇంటికి బయలుదేరింది కాత్యాయని. అపార్ట్మెంట్ సందు మొదట్లోనే, ఇదేంటి మనం డెవలప్మెంట్కి ఇచ్చిన ఫ్లాట్స్ కదా, ఇవి గుర్తుపట్టారా, చాలా మారిపోయింది అంటూ మొగుడు కేసు చూసింది. అప్పటికే సుబ్బారావు తేలు కుట్టిన దొంగలాగా చూస్తున్నాడు. ఇద్దరూ ఫ్లాట్స్ లోపలికి వెళ్ళారు. రాధా వాళ్ళ ఫ్లాట్లో అప్పుడే పూజ అయ్యి హారతిస్తున్నారు. సారీ రాధా, ఆదివారం కదా, పని కాస్త ఆలస్యం అయింది, క్షమించు అన్నట్టు ఈయన మా వారు సుబ్బారావు గారు అంటూ పరిచయం చేసింది రాధ. ఈయన మా వారు వేణుగోపాల్ గారు, ఈవిడ మా అత్తగారు సుమతి, మా అబ్బాయి శ్రీకర్, వీడు హైదరాబాదులో ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నాడు అంది. రా ఇలా కూర్చో అని వాళ్ళకి ప్రసాదం పెట్టి, భోజనాలకి ఇంకా వ్యవధి ఉందా లేక వడ్డం చేసేనా అంది రాధ. వేణు శ్రీకర్ కేసు చూసి, అయ్యో ఇంకా మా అమ్మగారు రాలేదు కదా, ఆవిడ వస్తే వడ్డం చేయొచ్చు. శ్రీకర్ కిందికి వెళ్ళి మా అమ్మగారిని జాగ్రత్తగా లిఫ్ట్లో తీసుకురా అని పురమాయించాడు. కాత్యాయిని సుమతి గారితో తన మొగుడు కూతురు అల్లుడు గొప్పలు చెప్తుంది. ఇంతలో లోపలికి నెమ్మదిగా వచ్చారు నిర్మలమ్మ గారు. ఆవిడ లోనికి వస్తూనే, సుబ్బు ఎలా ఉన్నావురా, అమ్మ మీద బెంగ పెట్టుకున్నావా ఏంటి, ఎలా చిక్కిపోయావు? కాత్యాయిని నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా, చిట్టి తల్లి ఎలా ఉంది, బామ్మ మీద అలిగిందా, ఏది ఆ గదిలో దాక్కుందా అంటూ గబగబా మనవరాల్ని వెతుక్కుంటూ గదిలోకి వెళ్ళారు. ఒక్క క్షణం కాత్యాయిని సుబ్బారావుల మొహాలు అవమాన భారంతో ఎర్రబడిపోయాయి. ఏంటిది కాత్యాయిని? సుబ్బారావు గారు, మీరు ఎంత మంచి పలుకుబడి ఉన్నవారు, ఎంత పెద్ద వ్యాపారవేత్త, ఎందరికో ఆదర్శంగా ఉండాల్సిన మీరు ఇలా కన్నతల్లి మనసు నొప్పించొచ్చా? మీకోసం ఎదురు చూసి చూసి ఆ పిచ్చి తల్లికి మతి భ్రమించింది. చెరుపు మరుపుగా ఉంటుంది. అంత మరుపులోనూ మిమ్మల్ని, మీ యోగక్షేమాల్ని గురించి మరవలేదు చూడండి, అది తల్లి ప్రేమంటే. మీకు ఒక్కగానొక్క కూతురు, తనని దూరం ఇవ్వలేక మీరు ఊరు మారి తనకి దగ్గరగా ఉండాలనుకున్నారు. మీకో న్యాయం, మీ అమ్మగారికి ఒక న్యాయం తగునా?
మీ ఇల్లు చాలా పెద్దదేగా, మొన్నొచ్చినప్పుడు చూశాను. అంత పెద్ద ఇంట్లో ఈ పిచ్చి తల్లికి చోటు లేదని చెప్పి మీ మనసులు ఎంత ఇరుకో చూపించారు అంటూ రాధ కోపంగా ప్రశ్నించింది. రాధ అడిగిన ప్రశ్నలకి బదులిచ్చే పరిస్థితుల్లో లేరు సుబ్బారావు గారు. నాలుగంగల్లో తన తల్లిని చేరి అమ్మని పట్టుకొని, అమ్మా నన్ను క్షమించమ్మా, ఎంత స్వార్థంతో వ్యాపార ధోరణితో ఆలోచించాను తప్ప మనిషిగా పతనమైపోయాను, నన్ను క్షమించమ్మా అంటూ కళ్ళనీళ్లు కారుతూ ఉండగా బ్రతిమిలాడాడు సుబ్బారావు. ఇవేవీ అర్థం కాని నిర్మలమ్మ గారు తల నిమురుతూ పక్కనే ఉన్న రాధతో, మా సుబ్బి ఆకలికి ఆగలేడు, కాస్త పులిహోర ప్రసాదం పెడతారా అందాక వాడికి ఆకలేసి ఏడుస్తున్నాడు అంటూ మొహమాటంగా పైట కప్పుకొని అడిగారు. రాధ తన్మయంగా ఆవిడ్ని చూసి ఒక ప్లేట్లో పులిహోర తెచ్చిచ్చారు. ఆవిడ గబగబా సుబ్బారావు దగ్గరకొచ్చి, సుబ్బు ఇది తిన్నానా, నీకిష్టం కదా పులిహోర అంటూ నోట్లో పెట్టారు. చూశారా సుబ్బారావు గారు, అది తల్లి ప్రేమంటే. అంత మరుపులో కూడా ఆమెకి మీ ఆకలి ఇంకా గుర్తుంది అన్నారు సుమతి గారు. అవునండి, నేను చాలా తప్పు చేశాను. ఈ స్థలం ఎప్పుడో మా నాన్న కొన్నది. ఇది అమ్మేస్తుంటే వద్దని అమ్మ ఆపింది. కావాలంటే అక్కడే ఉండు, పదో పరకో పడేస్తామంటూ నేను తమ్ముడు చాలా బుద్ధిహీనంగా మసులుకున్నాం. అయినా అమ్మ ఏ రోజు నన్ను గాని తమ్ముణ్ణి గాని కోప్పడలేదు. అలాగే ఒంటరితనాన్ని అనుభవించింది. ఇక మీదట అమ్మ మనతోనే ఉంటుంది కాత్యాయని. నీ స్నేహితురాలు రాధ తన అత్తగారిని ఎంత చక్కగా చూస్తుందో చూడు, అది మనకి ఆదర్శం అన్నాడు. అలా నిర్మలమ్మ గారిని మళ్ళీ తన గూటికి చేర్చారు రాధా సుమతి కలిసి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పెమ్మరాజు అశ్విని గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.